अम्बुआ के डाले पे गाय मत वाले, कोयलिया काली निराली। अम्बुआ के डाले पे गाय मत वाले, कोयलिया काली निराले। सावन आने का कुछ मतलब होगा, बादल छाने का कोई सबब होगा। रिमझिम छाए घटाए ओए क्या बात हो गई, रिमझिम छाए घटाए ओए क्या बात हो गई।
तेरी चुनरी लहराई बरसात हो गई, तेरी चुनरी लहराई बरसात हो गई।
दिल ने दिल को पुकारा मुलाकात हो गई। छोड़ो न भैया पड़ो तेरे पैया, तारों के छैया पे सैया। छोड़ो न भैया पड़ो तेरे पैया, तारों के छैया में सैया।
एक वो दिन था मिला थी ना थी तू अखियां, एक ये दिन है तू जागे सारी सारी रगियां। बन गई गोरी चकोरी वो क्या बात हो गई, बन गई गोरी चकोरी वो क्या बात हो गई।
जिसका डर था बेदर्दी वही बात हो गई, और जिसका डर था बेदर्दी वही बात हो गई। छुप गए सारे नजारे वही क्या बात हो गई।
दिल ने दिल को पुकारा मुलाकात हो गई, दिल ने दिल को पुकारा मुलाकात हो गई। ఓకే, thank you అండి, thank you to one and all. Next song అండి, సిద్ధాంతి గారు కళ్యాణ వైభోగమే మరి మన బాలయ్య గారి సాంగ్ అండి. మీతో సింధు గారు అలాగే సిద్ధాంతి గారు అండి. మరి కార్యక్రమానికి వచ్చేసిన వివిధ సంస్థల అధిపతులు, సింగర్స్, అలాగే మన శ్రీహరి గారి దంపతులకు స్వాగతం సుస్వాగతం అండి. అలాగే మన హనిమిరెడ్డి గారు, రాము గారు, మన లక్ష్మణ్ రావు గారు, ఓకే, అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు స్వాగతం.
చెక్. విడిపోము మనము ఈ ఎడబాటు క్షణము, ఆ పైన కళ్యాణము.
కళ్యాణ వైభోగమే, కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే.
కళ్యాణ వైభోగమే. అనుకున్న కొన్నాళ్ళ వనవాసము, మును ముందు కావాలి మధుమాసము. అనుకున్న కొన్నాళ్ళ వనవాసము, మును ముందు కావాలి మధుమాసము.
మన ప్రేమ తుదిలేని ఆకాశము, మన ప్రేమ తుదిలేని ఆకాశము, ప్రతిరోజు పూర్ణిమ శ్రావణము, కళ్యాణ వైభోగమే.
కళ్యాణ వైభోగమే.
మరులల్ల మరుమల్ల విరిమాలగా, మురిపాల ముత్యాల తరంబ్రాలుగా, మరులల్ల మరుమల్లె మాలగా మురిపాల ముత్యాలే తరంబ్రాలుగా,
హృదయాల నాదాలే వేదాలుగా, హృదయాలే నాదాలే వేదాలుగా, మన అంతరంగాలే వేదికగా,
కళ్యాణ వైభోగమే.
వలచాము నిలిచాము ఒక దీక్షగా, మనసైన మనసొకటి సాక్షిగా.
వలశాము నిలిచాము ఒక దీక్షగా, మనసైన మనసొకటే సాక్షిగా.
గెలిచాము కలిసాము దివి వేచగా,
గెలిచాము కలిసాము దిగి మెచ్చగా, కలకాలముందాము నులివెచ్చగా, కళ్యాణ వైభోగమే
శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభలగ్నమే,
కళ్యాణ వైభోగమే.
Nice, Very nice.
Thank you. Thank you very much.
Next song అండి, నామది నిన్ను పిలిచింది గానమై, ఆరాధన చిత్రం నుంచి ఉస్మాన్ గారు మరియు హేమాలి మేడం గారు ముందుకు వస్తున్నారు.
Hello check. ఓ ప్రియతమా, ప్రియతమా, ప్రియతమా,
నా మది నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై నా ప్రాణమై.
నా మది నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై నా ప్రాణమై.
మది
నువ్వు పిలిచింది గానమై వేణు గానమై నా ప్రాణమై. జీవనయమున తరంగాలపైన మోహన మురళి రాగాలలోన, జీవనయమున తరంగాలపైన మోహన మురళి రాగాలలోన,
మనానురాగమే పలికేను కాదా, మనానురాగమే పలికేను కాదా, మధురిమలొలికే నాదమై
నా మది నిన్ను పిలిచింది గానమై వేణు.